ఏకకాలంలో రైతులందరికీ రుణ విముక్తి కల్పిస్తామన్నారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. హరీష్ రావు రాజీనామా పత్రాన్ని సిద్ధం చేసుకోవాలని సూచించారు. దేశంలో ఎక్కడా లేని విధంగా పంట బీమా ఇస్తున్న ప్రభుత్వం తమదే అన్నారు. రైతుల తరపున ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపారు ప్రభుత్వ విప్ అడ్లూరి. సవాలుకు సిద్ధపడి హరీష్ రావు రాజీనామా చేయాలన్నారు.
కనుమరుగైంది. అటువంటి కనుమరుగైన రాజకీయ పార్టీ గురించి మేము ఎందుకు ఆలోచన చేయాలని చెప్పి అంటున్నాను. పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజాభిప్రాయాన్ని గమనంలోకి తీసుకుంటే, పార్లమెంట్ ఎన్నికల్లోని ప్రజాభిప్రాయాన్ని గమనంలోకి తీసుకుంటే ప్రజాభిప్రాయము బిట్వీన్ కాంగ్రెస్ అండ్ బీజేపీ ఉంది. బీఆర్ఎస్ పార్టీ కనుమరుగైపోయింది. అటువంటి కనుమరుగైపోయిన రాజకీయ పార్టీ గురించి మేము ఎందుకు మాట్లాడాలి, మేము ఎందుకు ఆలోచించాలని చెప్పంటారు. ఇవాళ వాస్తవంగా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి ఎన్నికలు చేసిన వాగ్దానాలనే కాదు, ప్రజా అవసరాలు దృష్టిలో ఉంచుకొని అవి ఏమన్నా కానివ్వండి చెప్పంటారు. సమస్యల పరిష్కారానికి ఏదైతుందో పాటుపడడం జరుగుతుంది. ఇవాళ మహిళలకు సంబంధించినటువంటి ఉచిత రవాణా సౌకర్యమే కానీ, ఆర్టీసీ బస్సులో 200 యూనిట్ల వరకు ఏదైతుందో గృహ అవసరాలకు ఉచిత విద్యుత్ సదుపాయమే కానీ, అంటే 10 లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీలో ఉచిత వైద్య సదుపాయమే కానీ, ఇల్లు లేని నిరుపేద వర్గాలకు గృహ నిర్మాణ కార్యక్రమమే కానీ, ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము ఆరంభింపజేసాం. రుణమాఫీకి సంబంధించి కొంత మాకు ఆర్థిక వనరులు సమకూర్చడం లోపల కొంత జాప్యమే. ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో మేము ఎన్నికల సమయంలో కూడా పేర్కొన్నాం, before 15th of August, before 15th of August ఏ పరిస్థితిలో పూర్తి స్థాయిలో రాష్ట్రంలో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరుగుతుందని చెప్పని పేరు.